Doctor coat anxiety, white coat anxiety, doctor chamber anxiety అని చెప్పేసి రకరకాల పేర్లతో చూసే వాటికి ఈ మధ్యకాలంలో ఎక్కువ IT professionals, కుర్రోళ్ళు వీళ్ళందరూ కూడా ఎక్కువ సఫర్ అవుతున్నారండి. ఆల్మోస్ట్ చాలా కాలంగా సఫర్ అవుతున్నారు. ఇది చాలా ఎక్కువ అవ్వడం కారణం ఏంటంటే health anxiety ఉన్న వాళ్ళు ఆ health anxiety తోటి ఏదైనా సరే చూసినప్పుడు పొరపాటున ఒకసారి బీపీ చెక్ చేసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా ఆ బీపీ పట్ల ఎక్కువ ఆలోచనతో ఉంటారనమాట. కరెక్ట్గా డాక్టర్ ఛాంబర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే బీపీ అనేది one sixty by one ten, one sixty by hundred చూపిస్తుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి చెక్ చేసుకుంటే బీపీ నార్మల్గా ఉంటుంది. దాంతో వీడు ఏం చేస్తాడు, ఒక బీపీ మిషన్ కొనుక్కుని పదే పదే బీపీ చెక్ చేసుకుంటూనే ఉంటాడు. బీపీ చెక్ చేసుకుంటూనే ఉంటాడు, మామూలుగా చెక్ చేసుకోడు. దాంతో ఏమవుతుందంటే బీపీ ఉంటుందేమో అనే భయంతో ఉంటాడు కాబట్టి డాక్టర్ ఛాంబర్ అన్న, వైట్ కోట్ అన్న, ఆర్ లేదనుకుంటే ఈ health anxiety ఉన్న వాళ్ళు భయపడడం మొదలు పెడుతుంటాడు. ఈవెన్ వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేసేటప్పుడు కూడా వాళ్ళ యాంగ్జైటీ పెరిగిపోతుందండి, టెన్షన్ పెరిగిపోతుంది. వాళ్ళు ఏం చెప్తారో, నాకు బీపీ ఉందంటారేమో, మరొకటమో ఇంకోటమో అని. మోస్ట్ ఆఫ్ పర్సన్స్ అందరూ కూడా ఈ health anxiety గురైన ప్రతి ఒక్కరిలో ఉన్న ఏకైక ప్రాబ్లం ఏంటంటే డాక్టర్స్, డాక్టర్ ప్రొసీజర్లు అని భయం. బట్ ఏంటంటే మాట మాటికి వీళ్ళకి హెల్త్ ఏమైపోతుందో నా ఆరోగ్యంలో, బా నా ఎడంచే లాగుతుందండి, నాకు ఏదన్నా పెరాలసిస్ హార్ట్ ప్రాబ్లమా, ఈ అసలు పెరాలసిస్ వస్తే హార్ట్ ప్రాబ్లం వస్తే ఎడంచేయి లాగుతుందని వీడికి ఎలా తెలుసండి, వీడన్నా డాక్టరా? సోషల్ మీడియాలో చెప్తారండి ఎడంచేయి ఇలా లాగితే ఈ చిహ్నం ఉంటుంది, మరొకటి ఇంకోటి ఉందని చెప్పేసి. అప్పటి నుంచి ఆ సిమ్టమ్స్ అన్నీ వీళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ సిమ్టమ్స్ గురించి వీడు నెట్లో చెక్ చేస్తుంటాడు. నెట్లో చెక్ చేసినప్పుడల్లా ఏమవుతుంది, మళ్ళీ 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 మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. అప్పటి నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలని ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా అబ్నార్మల్ రీడింగ్స్ వచ్చి బీపీ పెరిగిపోతుండటంతో ఇంకా నాకు ఏదో హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, నేను పోతాను, అసలు బాలేనా, అందంగా లేనా, నా లైఫ్ ఎలాగైపోతుంది అనే ఫీలింగ్స్తో వాళ్ళు ఉంటారు. దాంతో ఏమైపోతుందంటే అసలు జబ్బు లేదు వీడికి, జబ్బును క్రియేట్ చేసుకుంటాడు, లేనిపోని సమస్యలు వస్తాయి. ఒక బీపీ ఉంది అంటే బీపీ అనేది ఎవరి దగ్గరైనా టెస్ట్ చేసినప్పుడు బీపీ ఉంటే అది నమ్మొద్దు. అసలు బీపీని ఎలా చెక్ చేయాలనేది మెడికల్ టెక్స్ట్ బుక్లో కానీ, లేదంటే డబ్ల్యూహెచ్ఓలు కానీ, లేదంటే అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కానీ, లేదంటే డేవిడ్సన్ ఎంబీబీఎస్ డేవిడ్సన్ బుక్లో కానీ, ఎండి జనరల్ మెడిసిన్లోని హ్యారిసన్ బుక్లో కానీ కొన్ని ప్రొసీజర్లు ఉంటాయండి. క్లినికల్ డయాగ్నోసిస్, ఇటియాలజీ, ప్రోగ్నోసిస్ అని మూడు పద్ధతులు ఉంటాయి. ఇవేమి ఇప్పుడు ఏ డాక్టర్ పాటించడండి, ఎందుకంటే బయట యాభై మంది వంద మంది వెయిటింగ్లో ఉంటారు.
బయట ముందు నర్సు చూస్తుంది, తర్వాత లోపలికి వెళ్ళక డాక్టర్ చూస్తాడు. బీపీ ఉంటే బీపీ టాబ్లెట్ పెట్టేస్తాడు. యాక్చువల్గా చెప్పాలంటే బీపీ ఉన్నప్పుడు బీపీ టాబ్లెట్ పెట్టకూడదు. మోర్ అబ్నార్మల్గా ఉన్నప్పుడు అరగంట గంట వెయిట్ చేయమని చెప్పాలి రూల్గా. అలా వెయిట్ చేయమని ఎవరు చెప్పరండి. చెప్పకుండానే దాని మీద ఆధారపడి టెల్మా కానీ రకరకాల టాబ్లెట్స్ పెట్టేస్తుంటారు. ఒకసారి బీపీ టాబ్లెట్స్ వాడితే జీవితాంతం వాడాలి. ఈ డాక్టర్లు మందులు గోల బదులు నేను రోజు గొంతు చించుకుని అరుస్తున్నాను కదండి, నీకు కొంచెం బీపీ ఉందని డౌట్ వచ్చినప్పుడు బీపీ ఎందుకు నువ్వు చెక్ చేయించుకుంటావు? లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అని నేను కొన్ని టెక్నికల్ చెప్తున్నాను కదా మీకు. నేను రోజు వాకింగ్ చేయండి, ఇరవై ఐదు నిమిషాలు ఎండ తగలాలి, ప్రాణాయామ చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, చక్కగా స్కానింగ్ మెథడ్ చేసుకోండి, మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయండి, మీ బాడీ మీ మీ ఫుడ్లో ఉప్పు తగ్గించండి. రోజు ఫైవ్ గ్రామ్స్ దాటి తింటున్నారండి అందరూ కూడా, మిల్లీగ్రామ్స్ దాటి అంత తినకూడదు, చాలా ఎక్కువ అండి. ఫైవ్ గ్రామ్స్ అంటే చాలా ఎక్కువ. కానీ అదే మీకు తక్కువ. చాలామంది పదిహేను పద్దెనిమిది పదహారు కూడా ఉంటాయి. మీరు చిప్స్లో బోల్డంత సాల్ట్ వేస్తాడు, కురుకురేలో బోల్డంత సాల్ట్ వేస్తాడు, బయట కొన్న పికిల్స్ అన్నింటిలో కూడా బోల్డంత సాల్ట్ వేస్తాడు, ప్యాకేజ్డ్ ఫుడ్ అన్నింటిలోనూ కూడా సాల్ట్ ఉంటుంది. దానికంటే బెస్ట్ ఏంటంటే పొటాషియం కావాలి. రోజు ఒక అరటిపండు తినండి, పుష్కలంగా పొటాషియం వస్తుందండి. ఎండ బాడీకి తగిలితే మీకు విటమిన్ డి వల్ల థైరాయిడ్ కానీ, డయాబెటీస్ కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, బీపీలు కానీ కంట్రోల్లో ఉంటాయి. ఫ్రూట్స్ తినండి, రెడ్గా ఉన్న ఫ్రూట్స్ అది తినండి, చక్కగా ఆకుకూరలు తినండి, క్యారెట్లు తినండి, ఎండలోకి వెళ్ళండి, వాకింగ్ చేయండి, పుస్తకాలు చదువుకోండి, నేను రాసిన పుస్తకాలు చదువుకోండి, పాజిటివ్ థింకింగ్ బాగా డెవలప్ అవుతుంది. అలా బోల్డని పుస్తకాలు రెండు వందల పుస్తకాలు ఉన్నాయి నావి. ఆ పుస్తకాలన్నింటిలోని బోల్డని రెమెడీలు ఉన్నాయి. అందుకే grow healthy wealthy wise యాప్ని, డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేసుకొని బోల్డన్ని సార్లు చెప్పాను, చేసుకోండి, మీకు ఉపయోగపడే కంటెంట్ అది. ఇవన్నీ పాటిస్తే మీ బీపీ నార్మల్లోకి వచ్చేస్తుందండి. నీ ఆరోగ్యం పట్ల నీకు అనవసరమైన ఆందోళన పెట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి అనవసరమైన తెచ్చుకుంటున్నామంటే అది డాక్టర్ ఫాల్ట్ కాదు, బీపీ మిషన్ ఫాల్ట్ కాదు. ఎక్కడుందండి? ఊ అంటారా బాబు, ఊ అంటారా, నీ బుర్రలో ఉందండి. ఎక్కడుంది అది? బుర్రలో ఉంది, బీపీలో లేదు, అది హార్ట్లో లేదు. ఈ చేయలాగత్తుంది బాబు, అది నీ ఫీలింగ్. అది ఇవన్నీ పక్కన పెట్టండి. ఆరోగ్యకరమైన కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, ఆ క్వాలిటీస్ని యథాతథంగా పాటించండి. డెఫినెట్గా మీరు ఆరోగ్యంగా ఉంటారు. శతమానం భవతి, నుండు నూరేళ్ళు హ్యాపీగా బతుకుతారు. ఆయుష్మాన్ భవ, నేను మీకు గ్యారంటీ. నేను చెప్పింది చెప్పినట్టుగా పాటించండి. డాక్టర్ చుట్టూను, మందుల చుట్టూను, ఆ భయాలు, ఈ భయాలు, యూట్యూబ్లో టిప్లు, చిట్కాలు ఏం వద్దండి. హెల్త్ కొన్ని రూల్స్ ఉంటాయి, WHO వాళ్ళు చెప్పిన రూల్స్, అవి పాటించండి.
ఎస్పిఎం అనే బుక్ ఉంటుందండి ఎంబీబీఎస్లో చదివేటప్పుడు, సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ అని. ఆ బుక్కుని యథాతథంగా గాన ఏ దేశమైనా అమలు జరిపితే నూటికి తొంభై శాతం మన్ డాక్టర్లు కానీ మందులు కానీ మరొకటి కానీ అవసరం లేదండి. సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ అని దాంట్లో ఎవ్వరు ఏ దేశం పాటించరు. అందుకే పెద్ద ముదిరిపోయాక కార్పొరేట్ హాస్పిటల్కి మన మన తలను పెట్టి ఇలా పెట్టి కొట్టుకుంటున్నాం. సో వెంటనే మీరు GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చుతుంది, నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా బాగుందని పెట్టండి. నేను ఎంత కష్టపడి మీకు కంటెంట్ తయారు చేస్తుంటే మీ నుంచి నాకు ప్రోత్సాహం కావాలి కదా. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బాధ్యతలు మీ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ మీకు కూడా ఉంది. ఉన్నప్పుడు అది పది మందికి షేర్ చేశారనుకోండి ఉపయోగం ఉంటుంది. చెత్త షేర్ చేసి జబ్బులు తెచ్చుకుంటే నేను తగ్గిస్తున్నాను కదండి. మంచిని షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. I love you all. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. బాయ్.